ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, బాగున్నారా? మేము మీ కొరకు ప్రార్థన చేయుచున్నాము. మీరు కూడా ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకు అనేక వర్తమానములు ప్రభు అందించునట్లు మీ ప్రార్థనలో జ్ఞాపకము చేసుకొనవలెనని ప్రేమతో ప్రభు నామమున కోరుచున్నాము. మంచిది. మన ఆత్మీయ జీవిత ప్రయాణములో ప్రార్థన అనునది చాలా ప్రాముఖ్యమైనది. అన్నిటికంటే ముఖ్యమైనది, అన్నిటికంటే విలువైనది, పరిస్థితులన్నిటినీ చక్కపరచునది ప్రార్థనయే. కాబట్టి ప్రార్థన యందు పట్టుదల కలిగి విసుగు చెందకుండా ప్రార్థన చేయుదాము. ప్రభు చేసే ఆశ్చర్యమైన కార్యములు మనము గమనించుదాము. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య ఆరు వందల తొంభై వెల్లెదము మరి ధైర్యముతో అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను.
తన కనికరము కృపలను పొందాతానే సహాయకుడు. తన కనికరము కృపలను పొందాతానే సహాయకుడు. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. మన ప్రార్థన ప్రభువాలకించి అత్యధికముగా మనకిచ్చును. మన ప్రార్థన ప్రభువాలకించి అత్యధికముగా మనకిచ్చును. మేల్కొని మనము ప్రార్థించిన ఆశీర్వదించునుగా. మేల్కొని మనము ప్రార్థించిన ఆశీర్వదించునుగా. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. ఆత్మల నెల్ల ప్రభు రక్షించి తన మందిరమునకు తెచ్చి. ఆత్మల నెల్ల ప్రభు రక్షించి తన మందిరమునకు తెచ్చి తన ఆలయములో మేలు పొందా వీడెదము మనము. తన ఆలయములో మేలు పొందా వీడెదము మనము. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను.
వాక్యము వర్ధిల్లి వ్యాపింపను, శత్రుని రాజ్యము కూలునట్లు. వాక్యము వర్ధిల్లి వ్యాపింపను, శత్రుని రాజ్యము కూలునట్లు. సర్వలోకులవు జీవముకై వేడెదము ప్రభుని. సర్వలోకులవు జీవముకై వేడెదము ప్రభుని. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. ఆత్మతో ప్రభు ఇంటిని కట్టి దానియందు ప్రభు మహిమ నిండి. ఆత్మతో ప్రభు ఇంటిని కట్టి దానియందు ప్రభు మహిమ నిండి. తన ఘనత వర్ధిల్లునట్లు వేడెదమాయనను. తన ఘనత వర్ధిల్లునట్లు వేడెదమాయనను. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక.